Sir sir side ఎవరు సార్ సార్.
మహానాడుకి ఎక్కడ ఏ మండలం వెళ్ళినా ఏ గ్రామం వెళ్ళినా విశేష స్పందన కనపడతా ఉంది. మేమందరం కూడా మహానాడుకి వస్తాం, కడపలో జరిగే మహానాడు విజయవంతం చేస్తాం, మేమందరం వస్తామని చెప్పేసి ప్రజలు ఉర్రూతలూగుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ముఖ్యంగా సుమారు 15,000 నుండి 20,000 దాకా మన పులివెందుల నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ మండలం కూడా 5 నుండి 6 వేల మంది రావడానికి ఉత్సాహం చూపిస్తున్నారని చెప్పేసి నాయకులందరూ కూడా సమర్థవంతంగా ఒక టీం వర్క్ చేస్తున్నారు. అందరూ కూడా ఐక్యతగా ఎక్కువ మందిని అతను పూల్ చేసుకెళ్ళాలి అని చెప్పేసి అందరూ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల నుండి స్పందన ఉంది. దానికి తగ్గట్టుగా వెహికల్స్ మాకు ఎక్కువ కావాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. తప్పనిసరిగా ఏ ఊరికి ఆ ఊరు కొంతమంది నాయకులు ముందుకు వచ్చి మేమే వెహికల్స్ పెట్టుకుంటామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మరి మహానాడు కడపలో జరిగే మొట్టమొదటి మహానాడు భారీ విజయవంతం కాబోతా ఉంది. ఇది ఒక చరిత్రాత్మకం కాబోతా ఉంది. అలాగే పోలిట్ బ్యూరో సభ్యులు కూడా కొన్ని చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తులో మన రాష్ట్ర యొక్క అభివృద్ధికి ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు రాయలసీమని బంగారు సీమగా మార్చేటువంటి గొప్ప స్కీము రాబోతూ ఉంది. వాటర్ గోదావరి నదీ జలాలతోటి మళ్ళీ బ్రహ్మాండంగా పంటలు పండించుకునే మంచి రోజులు రాబోతున్నాయి చంద్రబాబు గారి వలన. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి పని ఈరోజు చంద్రబాబు గారు చేయబోతున్నారు. కాబట్టి న్యూట్రల్గా ఉండేటువంటి వాళ్ళు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ పులివెందుల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలుస్తాడు, రెపరెపలాడబోతుంది. రాయలసీమ అంతా కూడా రాయలసీమలో ఈసారి ఇప్పటికంటే ఇంకా ఎక్కువ మెజార్టీ, కడప జిల్లాలో రాయలసీమలో కూడా ఇప్పటికంటే ఇంకా మెజార్టీ భవిష్యత్తులో ఎక్కువ సీట్లు గెలవటం ఖాయం. సో ఈ మహానాడుకి విశేష స్పందన ప్రజల నుండి ఉంది. పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా దీనికి రావాలని చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఖచ్చితంగా కడపలో జరిగే మహానాడు భారీ విజయవంతం కాబోతా ఉంది. రాయలసీమలో ఈరోజు తెలుగుదేశంకి ప్రజలు ఎంత పట్టం కట్టారో, ఎంత ఆదరాభిమానాలు చూపించారో, ఈవెన్ రాయలసీమలో కూడా పెద్ద ఎత్తున అన్న ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటికంటే కూడా ఇప్పుడు ఆదరణ ఎక్కువ చూపించారు ప్రజలు. దానికి కృతజ్ఞతగానే ఈరోజు మళ్ళీ రాయలసీమలో జరుగుతూ ఉంది. ఇది భవిష్యత్తులో ఈ మహానాడు భవిష్యత్తులో రాయలసీమలో ఇంకా ఎక్కువ సీట్లు గెలవడానికి, పార్టీ ఇంకా బలోపేతం కావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
నాడు కడపలో జరిగే సందర్భంగా ఇక్కడంతా కూడా అంటే ఇది కొంచెం ఈ మండలం దగ్గర కాబట్టి ఇక్కడ నుంచే భారీ ఎత్తున ఆ తర్వాత జన సమీకరణ ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో మా స్థానిక నాయకత్వంతో, మా మండల శాఖ అధ్యక్షులు, మా లీడర్స్తో అందరూ ఎవరెవరికి ఏమేమి కావాలి అంటే మేము కొన్ని ఆర్టీసీ బస్సులను కూడా అమౌంట్ పే చేసి వాళ్ళకు కూడా ఆ సౌకర్యం కల్పించాలను. అందులో భాగంగా ఇక్కడికి వచ్చాము. ఇది కడపకు దగ్గర కాబట్టి ఇక్కడ నుంచి 5,000 నుంచి 6,000 మందిని సమీకరించాలని కూడా అందరూ వాళ్ళ వాళ్ళ ప్లానింగ్ కూడా ఇచ్చారు. మాకు ఇన్ని వెహికల్స్ అవసరము, ప్రజలంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము మీ ఊరికి ఒక బస్సు ఇస్తామంటే కూడా లేదు, 2 బస్సులు కావాలా మాకు, వెహికల్స్ కావాలని కూడా డిమాండ్ ఎక్కువ పెరుగుతూ ఉందంటే దాన్ని బట్టే ఈసారి కడపలో తర్వాత మహానాడు భారీగా విజయవంతం కాబోతుంది అనేది కూడా వచ్చేసి సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఇందాక మీరు అన్నట్లు ఇక్కడ పాగా వేయాలని కాదు, ఆల్రెడీ పాగా వేసి నీకు కర్నూలు జిల్లా ఇలాంటి చోట్ల కూడా వాళ్ళకి 2 సీట్లే, ఉమ్మడి అనంతపూర్ అంతా కూడా ఒక్క సీట్ లేదు. అలాంటి వాతావరణం, అలాంటి అంతటి మహత్తరమైన గెలుపు వచ్చింది కాబట్టి ఆ ప్రాంత ప్రజలకు కృతజ్ఞతగా అక్కడే మహానాడు పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఇక్కడ పెట్టడం, జిల్లా వాసులంతా కూడా దానికి సహకరించడం, జిల్లా వాసులు ప్లస్ కార్యకర్తలతో పాటు కామన్ పీపుల్ కూడా తప్పకుండా కడపలో ఒక పండగ మాదిరి మహానాడు జరుగుతుంది, మేము కూడా రావాలి, చూడాలి, మొత్తం అంతా కూడా మొత్తం తెలుగుదేశం నాయకులంతా కూడా ఒకటే చోట ఒకటే వేదికగా ఉంటారు, అందరినీ మేము చూడాలి రావాలనే ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది, విజయవంతం చేస్తారని కూడా మా కాన్స్టిట్యున్సీ నాయకులందరినీ కూడా కోరుతాం.
పులివెందుల నియోజకవర్గం.